శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురంలో జరిగిన అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకల సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గ్రామ వార్డు సచివాలయంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి సుధాకర్, సిబ్బంది, గ్రామ ప్రజలు, మహిళలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు సాహసాన్ని, త్యాగాలను స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ దేశభక్తి గర్వాన్ని వ్యక్తం చేశారు. అల్లూరి సీతారామరాజు చూపిన మార్గంలో ముందుకెళ్లాలని, యువత దేశభక్తికి కృషి చేయాలని ప్రతి ఒక్కరూ తీర్మానించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలతో గ్రామం మారుమోగింది.
ఈరోజు ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ అమరాపురం గ్రామ పంచాయతీ నందు కీర్తిశేషులు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి జయంతి జన్మదినం ఈరోజు గ్రామ పంచాయతీ నందు జరపడం అయింది. ఈ గ్రామ పంచాయతీ సచివాలయ సిబ్బంది, ప్రజలు అందరూ హాజరయ్యి విజయవంతం చేసినారు. ప్రతి సంవత్సరం అల్లూరి సీతారామరాజు జయంతి జరుపుతామని తెలియజేస్తున్నాం. ఆదేశాల మేరకు జరుపుతామని తెలియజేస్తున్నాం.